మన ప్రభువును ప్రియరక్షకునగు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel ని వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి మరి తొమ్మిది రోజులుగా మరి దేవుడు ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలో శక్తివంతమైన మరి వాక్కుని అందిస్తూ మనల్ని బలపరుస్తూ అనేక విధాలుగా విడుదల కలిగించడానికి ప్రభు తన సన్నిధిలో మనల్ని బలపరుస్తున్న విధానాన్ని బట్టే దేవునికి కృతజ్ఞతాస్తులు తెలియచేస్తూ, మీరు కూడా అనేక మంది ఈ యొక్క ఉపవాస కూడికలలో పాల్గొంటున్న వారు ఎందరైతే ఈ ఉపవాస కూడికల్లో పాల్గొని దేవుని యొక్క శక్తివంతమైన కార్యాలని మరి చూస్తూ గొప్ప విడుదల పొందుకుంటున్నారో, ఇంకా దేవునికి బలముగా, అత్యంత సమీపముగా, యథార్థముగా, నీతిగా మనం జీవించే వారముగా ఉండాలని ప్రభునామలో మనవి చేస్తూ ఈ యొక్క పదివ రోజు ఉపవాస కూడికలో మరి దేవుడిచ్చిన శక్తివంతమైన లేఖనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. చూద్దాం చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథము నుంచి మరి యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము వచనము ఆరో వచన భాగాన్ని మనము గమనించినట్లయితే, యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనిరి. చూడండి, చదవబడిన లేఖన భాగాలు దేవుడు అద్భుతకరముగా మనకి వివరించులాగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడ, మీ ఘనమైన పాదములకు స్తోత్రం, వందనాలు తండ్రి. చదవబడిన ప్రతి లేఖన భాగం నుంచి ఆత్మీయ సత్యాలను మీరే వెల్లడి చేసి మనుషుని జ్ఞానాన్ని మరుగు చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి యెహోషువ గ్రంథములో నుంచి ఏడవ అధ్యాయం వచనము ఏడవ వచన భాగాన్ని మనము గమనించినట్లయితే ఇక్కడ కొన్ని శ్రేష్టమైన సంగతుల్ని మనము చూస్తూ ఉన్నాం. ఈ సంగతుల్ని మనము గమనించినట్లయితే యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖలు ముఖములు మోపుకొని తమ తల మీద ధూళి పోసుకొని ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా, యెహోవా మమ్మను నశింపజేయనట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులకు ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? చూడండి, యెహోషువ ప్రార్థన చేస్తున్నా. ఎందుకంటే యొర్దానును దాటించుటకు ఈ జనులైన మమ్మల్ని ఎందుకు ఇక్కడికి నడిపించితివి? ఇక్కడ మరి ఇశ్రాయేలుల ప్రజలు బట్టి ఎందుకు యెహోషువ ప్రార్థన చేస్తున్నానంటే, దేవుడు ఏదైతే మరి శపితమైన దాన్ని ముట్టవద్దు అని చెప్పాడో మరి ఆ శపితమైన దానిని ముట్టి దేవుని ఉగ్రతని కొని తెచ్చుకున్నారు. ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఉన్న మనము దేవుడిచ్చిన ఆజ్ఞలకి లోబడక దేవుడు ఏది చేయొద్దు అంటున్నాడో, నీ మనసులో దేనిని ఉంచుకోవద్దు అంటున్నాడో, మరి నీ యొక్క హృదయాలోచనల్లో శపితమైనది ఏది ఉండకూడదో మరి దాన్ని తీసేయమంటున్నాడో, ఇవన్నీ నువ్వు తీసేయకుండా ఇంకా ఇశ్రాయేలుల ప్రజల వలె మరి శపితమైన దానిని నీ హృదయంలో ఉంచుకొని నీ యొక్క మరి ప్రార్థనలో కొనసాగుతున్నావేమో, కానీ నీవు దేవుని ద్వారా జయం పొందుకోలేవు. ఇశ్రాయేలు ప్రజలట వారు జయము పొందుకోక అపవాదికి అప్పగించబడ్డాడు. కారణం ఏంటంటే శపితమైన దానిని వారు కలిగి ఉన్నారట. ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే మరి ఆకాను అనే వ్యక్తి శపితమైన మరి ఆ యొక్క ఏదైతే దేవుడు ముట్టుకోవద్దన్నాడు దానిని ముట్టుకొని శపితమైన దానిని తన జీవితంలోకి ఆహ్వానించిన వాడుగా, తద్వారా ఇశ్రాయేలుల మరి జాతి అంతటికి కూడా మరి దేవుని యొక్క ఉగ్రతని దేవుని యొక్క ఉగ్రతని చూచిన వాడుగా ఉండడం బట్టి యెహోషువ ప్రార్థన చేస్తూ, అయ్యా యెహోషువ మరి ఇశ్రాయేలు పెద్దలు మందస మీద చేరి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈరోజు నీవు నేను మరి నీ నా ఉపవాసములో దేవుని మందిరం ఎదురికి దేవుని సన్నిధి యొద్దకు చేరి మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. అయ్యా ఈ రోజైనా మా కుటుంబంలో, మా జీవితంలో, మా గృహాల్లో, మా సంఘాలలో, మా యొక్క హృదయాల్లో ఏది శపితమైనది ఉందో దాని నుంచి మమ్మల్ని దూరపరచయ్యా, దానిని తీసివేసే కృప దయచేయ అయ్యా. ఈ శపితమైన దానిని తీసివేసి నీ కనికరం పొందుకునే కృప దయచేయ. ఎందుకంటే దేవుని కనికరం, ఆయన కనికరము చూపించేవాడట. చూడండి, ఎందుకంటే అమోరీయుల చేతికి అప్పగించబడటానికి కారణము, శత్రువు చేతికి అప్పగించబడటానికి కారణం ఈ రోజు నీవు శపితమైనది నీ సంఘములో, నీ కుటుంబములో, నీ గృహములో ఉండటాన్ని బట్టే. ఇది శపితమైన దానిని నీవు గాని తృణీకరిస్తే, శపితమైన దానిని నీ నుంచి దూరపరిస్తే, శపితమైన దానిని నీవు తీసివేస్తే అద్భుతకరముగా దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటావు. అందుకని క్రింద రాయబడి ఉన్న ఒక మాట చూసినట్లయితే మరి ఏడో అధ్యాయం వచ్చిన ఎనిమిదో వచనంలో, ప్రభువా కనికరించుము, ఇశ్రాయేలు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? కనానీయులు ఈ దేశంలో నివాసులందరూ విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన యెడల ఘనమైన నీ నామమును గుర్చి నీవేమి చేయదు అని ప్రార్థింపగా. చూడండి, దేవుని యొక్క నామాన్ని హెచ్చిస్తూ ఘనమైన నీ నామమయ్యా, అయ్యా నీ నామాన్ని బట్టి మేము మరి నీ కనికరమును పొందుకోవాలయ్యా అయ్యా అని మరి శపితమైన దానిని మాది నుంచి మా కుటుంబం నుంచి దూరపరచయ్యా. ఎందుకంటే ఈరోజు ఎందరైతే ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్నారో అది నీ కుటుంబంలో మరి ఏదైతే శపితమైనది ఉందో దేవునికి ఆయాసకరముగా వ్యక్తిగతముగా నీ హృదయములో ఒకవేళ మరి శరీర కార్యాలన్నీ శపితమైనవే, మరి వాటన్నిటిని నువ్వు దూరపరుచుకున్నట్లయితే దేవుని ద్వారా మరి ఆయన కనికరాన్ని పొందుకొని అద్భుతకరముగా జయమును పొందుకుంటామండి. ఎందుకంటే చూడండి, ఈరోజు నీవు నీ సంఘము, నీవు నీ కుటుంబము దేవుని మందిరంలోకి వచ్చి, దేవుని సన్నిధిలోకి వచ్చి మనసారా ప్రార్థిస్తూ ఈ రోజు వరకు అయ్యా మా హృదయాల్లో, మా కుటుంబాల్లో ఏదైతే మేమునైనా నీకు ఆయాసకరమైన ఆశించి శపితమైన దాన్ని కొని తెచ్చుకొని ఈ రోజు కూడా విజయాన్ని చూడలేకపోతున్నాము, మనసారా ఒప్పుకుంటున్నామయ్యా. ఈ శపితమైన దాన్ని మా నుంచి దూరము చేసే అట్టి కృప ఈ ఉపవాస ప్రార్థన ద్వారా మాకు అనుగ్రహించి అద్భుతకరముగా మాకును మా కుటుంబాలకిని మా సంఘానికిని అయ్యా విడుదల దయచేయని చిన్న ప్రార్థన చేసినట్లయితే నీవును నీ కుటుంబమును దేవుని ద్వారా గొప్ప విజయాన్ని చూసేవారుగా ఉంటారని యెహోషువ చేసిన ప్రార్థన మనం కూడా చేసి దేవుని ద్వారా జయం పొందుకునే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.